దేవి నవరాత్రుల్లో నాలుగో రోజు అమ్మవారిని కూష్మాండ రూపంలో దర్శనమిస్తుంది. ఈ అమ్మవారిని పూజించిన వారి జీవితం అన్ని కష్టాలు తొలగిపోయి అన్ని కోరికలు నెరవేరుతాయని నమ్మకం. విశ్వం రూపం, అసలైన శక్తి అంతా ఈ కూష్మాండదేవే అంటారు. ఈమె నుండే ఈ విశ్వం పుట్టిందని చెప్తారు. కేవలం ఈ అమ్మ నవ్వు ద్వారానే విశ్వం పుట్టి పుట్టి ఉందని నమ్ముతారు. అందుకే ఈమెను కూష్మాండదేవి అని పేరు పెట్టారని పురాణాలు చెప్తున్నాయి. విశ్వం లేనప్పుడు చుట్టూ చీకటి ఉండేది. అప్పుడు ఈ అమ్మవారు తన ఆహ్లాదకరమైన నవ్వుతో విశ్వాన్ని సృష్టించింది అని కథనం. ఈ అమ్మను పూజించడం వల్ల కీర్తి, బలము, సంపద పెరుగుతాయి. Like and share, subscription my channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.